అందరికీ స్ఫూర్తి. ఆయన ఇక్కడ జాతీయ కౌన్సిల్ మెంబర్గా ఉండి మొన్నటి వరకు ఇప్పుడు ఆ కరీంనగర్ జిల్లా బాధ్యతలు చూస్తున్నారు. సంతోషం. ఇవాళ సిరిసిల్ల జిల్లాకు అనుకోండి, గుండెకాయ అనుకోండి, మొత్తానికి సిరిసిల్ల జిల్లాకు ఫస్ట్ వేములవాడ నుంచే ప్రారంభమైంది మన సంఘం. ఇప్పటికీ కూడా మనకు సిరిసిల్ల జిల్లాలో కొంత వెనుకబడి ఉన్నామని చెప్పుకోక తప్పదు. పోయిన మహాసభ సందర్భంగా మనం సిరిసిల్లాలో బ్రహ్మాండంగా మహాసభ జరుపుకున్నాం. చాలామంది వచ్చినట్టే వచ్చి మధ్యలోనే మనం మోసం చేసి ఇంకో సంఘంలో పోయారు. అట్లాంటి నాయకులని నమ్మొద్దు. మనకు ఎవరైతే గట్టి నమ్మకం ఉండి మన సంఘం పట్ల చిత్తశుద్ధి ఉండి జర్నలిస్టుల కోసం, జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేసే నాయకులను మాత్రమే మనము చూసి మనం ఎన్నుకోవాలి, మన సంఘంలోకి తీసుకోవాలని చెప్పేసి మీకు సూచిస్తున్నాను. వాళ్ళు చేసిన మోసం వల్ల ఇవాళ మళ్ళీ సిరిసిల్ల జిల్లాలో వెనుకబడిపోయినట్టు అయింది. కాబట్టి అయినా కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతే మొత్తం జిల్లా మొత్తంలో కూడా జిల్లా మహాసభ జరుపుకునే విధంగా ఒక్కొక్కరు ఇద్దరినో ముగ్గురునో సభ్యులను, మీకు తెలిసిన సభ్యులని మన సంఘంలోకి చేర్చుకొని రేపు రాబోయే రోజుల్లో సిరిసిల్ల జిల్లాలో మన సంఘాన్ని మళ్ళీ పునర్వైభవం పూర్వవైభవం తీసుకురావాలని చెప్పేసి మీ అందరికి కూడా రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాను. ఇప్పుడు మన సంఘం గురించి, జర్నలిస్టు సమస్యల గురించి మన నాయకులు చెప్పారు, ఆనందం గారు కానీ, బండి విజయ్ కుమార్ గారు కానీ, అందరూ చెప్పేది సమస్యలన్నీ సంక్షేమం లేదు, ప్రభుత్వాలు మారుతున్నాయి, అయినప్పటికీ జర్నలిస్టులని చాలా చిన్న చూపు చూస్తున్నారు అందరూ కూడా. గత ప్రభుత్వం కూడా పదేళ్ళు మనకు ఏదేదో వాగ్దానాలు చేసి ఒక్క సమస్య కూడా పరిష్కరించకుండా చివరికి ఇళ్ల స్థలాలు లాస్ట్ మూమెంట్ ఎలక్షన్ టైంలో ఏదో ఇచ్చినట్టు ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప పదేళ్ళుగా మనం అనేక పోరాటాలు చేసినాం ఇళ్ల స్థలాల గురించి, కానీ ఎక్కడ కూడా సరిగా ఇవ్వలేదు. అక్రిడేషన్లు కానీ ఇవన్నీ చిన్న చిన్న సమస్యలే మనకు. ప్రధానంగా ఏంటంటే ఇవాళ ఈ సమస్యల కోసం మనం ప్రత్యేకంగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వం పరిష్కరిస్తే పరిష్కరిస్తుంది, లేకపోతే లేదు. కానీ ముఖ్యంగా ఏంటంటే మీడియాకి ఇవాళ చాలా ప్రమాదం ఏర్పడింది. ఎందుకంటే ఒకవైపు సోషల్ మీడియా ఎక్కువైంది, యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాయి, ఇంటికో యూట్యూబ్ ఛానల్ ఛానల్ పెట్టుకున్నారు, దాంట్లో ఇష్టం వచ్చినట్టు వార్తలు వేస్తున్నారు, బూతులు అనరాని మాటలు డైరెక్ట్ ఆ ఛానల్లో ప్రసారం చేస్తుంటే జర్నలిస్టులుగా మనకే అవమానకరంగా ఉంటుంది. ఇన్నేళ్ళుగా మనం పనిచేసిన జర్నలిస్టులము ఇవాళ వాళ్ళ రేటింగ్ పెంచుకోవడానికి, సబ్స్క్రైబ్ పెంచుకోవడానికి ఇష్టం ఉన్నట్టు భాషలు వాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇలా మీడియా ఎందుకు తయారైందంటే ప్రధానంగా సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ వల్ల అసలు జర్నలిజానికే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి దీని మీద కూడా మన సంఘాలు కానీ ప్రభుత్వం కానీ సమాజం కూడా కొంచెం ఆలోచించాలి, ఆదరించకూడదు ఇట్లాంటి వాటిని. ఎవరైతే విలువలతో కూడిన జర్నలిజం మమ్మల్ని పిలిచారు, అది రెండు సంఘాలను పిలిచారు. ఆ రెండు సంఘాలను కూడా ఇద్దరు సంఘ ఒక్కొక్క సంఘం నుంచి అధ్యక్షులను పిలిచారు. దీని మీదే అసెంబ్లీలో సీఎం ఒక మాట అన్నాడు కదా, దీన్ని ఎట్లా మనం కంట్రోల్ చేయాలి, యూట్యూబ్ ఛానల్లో వచ్చే భాష, ఆ భాషని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏం చేయాలని దాని మీద కమిషనర్ గారు పిలిచి కొన్ని సలహాలు తీసుకున్నారు, ఎట్లా చేస్తే బాగుంటుందని. మన తరఫున అయితే మన ఫెడరేషన్ తరఫున మొదటి నుంచి కూడా మనం చెప్తున్నాం అదే, మీడియా కమిషన్ ఒకటి ఏర్పాటు చేయండి. అది రాష్ట్ర స్థాయిలో, అది జాతీయ స్థాయిలో పిఐబి ఉన్నది, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉన్నది. అవి కాకుండా రాష్ట్ర స్థాయిలో ఒక మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. అది ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా జడ్జిని పెట్టి నలుగురు ఐదుగురు ఆఫీసర్లు ఉంటారు. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ అయితే ఏ విధంగా ఉందో అదేవిధంగా ఒక మీడియా కమిషన్ ఏర్పాటు చేస్తే ఇటు జర్నలిస్టుల సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళచ్చు. ఇలాంటి భాష విషయంలో కానీ, తప్పిదాలు చేసే మీడియా విషయంలో కానీ కమిషన్కు కంప్లైంట్ పోతే వాళ్ళు ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కొంచెం కంట్రోల్ అవుతుందని చెప్పేసి మనం మొదటి నుంచి కూడా చెప్తున్నాం. మొన్న కూడా ప్రభుత్వానికి సూచన చేశాం మనం. అయితే స్వీయ నియంత్రణ అయితే కంపల్సరీ ఉండాలి, అది ఇప్పుడు లేదు. గతంలో స్వీయ నియంత్రణ ప్రింట్ మీడియా ఉన్నప్పుడు చాలా భయంతో భక్తితో వార్తలు రాసేవారు. లేనిపోని భాష, పనికిరాని భాషని వాడకపోయేది. ఒకవేళ ఎవరి మీద ఆరోపణ, అవినీతి ఆరోపణ వస్తే వాళ్ళ రిజెండర్ తీసుకొని వాళ్ళ వివరణ రాసేది, వాళ్ళ వివరణ రాసేది కంపల్సరీ. అలాంటి వాతావరణం ఉండే. కానీ ఇప్పుడు కంట్రోల్ తప్పింది. సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత కొన్ని మీడియా పత్రికలు, ఆ పత్రికలు కూడా రిజిస్టర్ లేకుండా ఎవరికి వారే ఆన్లైన్లో పెట్టేస్తారు వీడియో.